గురువు దగ్గరికి చేరాలి అన్నారు, శ్వాస గురువు. ఇప్పుడు పిఎస్ఎస్ఎం డిస్టిక్ ప్రెసిడెంట్స్ మెసేజ్ తీసుకుందాం మనం. ఖమ్మం జిల్లా, మెదక్ జిల్లా, రంగారెడ్డి జిల్లా పిరమిడ్ డిస్టిక్ మాస్టర్లతో మాట్లాడదాం. రంగారెడ్డి జిల్లా మాస్టర్లు, మెదక్ జిల్లా మాస్టర్స్, ఖమ్మం జిల్లా మాస్టర్లు వేదికపైకి రావాల్సిందిగా మనం గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. పత్రిజీ ధ్యాన జగత్తులో భాగంగా ఎన్నో జిల్లాలకి ధ్యాన జగత్తు జరగాలంటే ధ్యాన జిల్లా జరగాలి కదా. ఆ జిల్లాల్లో ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ జిల్లా మాస్టర్లందరికీ మనందరి జిల్లాలకి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, ధ్యాన తెలంగాణ, ధ్యాన ఆంధ్రప్రదేశ్, ధ్యాన జగత్. మనం ఇందాక ప్రపంచ శాంతి కోసం ధ్యానం చేశాం కదా. ప్రపంచ శాంతి కోసం మనం ధ్యానం చేసినప్పుడు మనం ఆటోమేటిక్గా శాంతితో ఉంటాము. సో శాంతితో ఉండాలి అంటే ఇక్కడ పిఎస్ఎస్ఎం లక్ష్యాలు వస్తున్నాయి చూడండి. ఆ లక్ష్యాలను ఎప్పుడూ పాటిస్తూ ఉండాలి మనం. సో ఇప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మిత్రులారా. మనకు next health and spiritual science మీద ఉంది, భగవద్గీత మీద ఉంది, తర్వాత గురు సాంగత్యం చేయబోతున్నాం. గురువు దగ్గరికి చేరుకోమన్నారుగా, గురు కృప అంటే శ్వాస మీద ధ్యాస చేశాం. ఇప్పుడు గురు కృపను గురువులతో మాట్లాడదాం. అంతకుముందు పిరమిడ్ మాస్టర్స్తో మాట్లాడదాం. మెదక్ జిల్లా మాస్టర్లు.
బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ, నా పేరు గోవర్ధన్, నేను మెదక్ జిల్లా అధ్యక్షుడిని. గత ఇరవై ఆరు సంవత్సరాలకు ముందు మొట్టమొదలు పత్రి గారు మెదక్ వచ్చేసి మాతో కలిసి సార్ గారు మాకు ఇచ్చినటువంటి మొట్టమొదటి ఉద్దేశం అపోదీపోభవ, నీ జ్యోతిని వెలిగించుకొని పది జ్యోతిని వెలిగి అనేటువంటి ఫస్ట్ మెసేజ్, అదే మా ఉపదేశంగా భావిస్తూ ఆనాటి నుంచి మరి తొంభై తొమ్మిది నైన్టీన్ నైంటీ నైన్ నుంచి నైన్టీన్ టూ థౌజండ్ ఎయిట్ వరకు కూడా ప్రతి నెల మా పట్టణంలో ప్రతి నెల ఒక క్లాస్ పెట్టేవాడు. గోవర్ధన్ అని ఫోన్ చేసి క్లాస్ అరేంజ్ చేయమని చెప్పేవాడు. ఆయన ఆదేశానుసారం మరుమాట మాట్లాడకుండా ఓకే సార్ అని ఆ విధంగా క్లాస్ పెట్టుకుంటూ ఈరోజు మెదక్ జిల్లాలో ఒక పట్టణంలోనే మేము ఆరు ఆరు పిరమిడ్లు కట్టుకున్నాము. ధ్యానులు ఎంతోమంది అయినరు. మరి ఈనాటికి కూడా అక్కడ మేము ఒక పన్నెండు సెంటర్ టౌన్లోనే మొట్టమొదలు పన్నెండు సెంటర్లు పెట్టి ఈరోజు మొత్తం జిల్లా, ఆ తర్వాత సిద్దిపేట్, సంగారెడ్డి, నారాయణఖేడ్, ఈ మొత్తం పట్టణం మొత్తం ఉమ్మడి జిల్లాలన్నీ తిరిగి సార్ ఆ రోజు నుంచి కూడా ఇంచుమించు పది సంవత్సరాలు బాగా తిరిగాడు మా జిల్లాలో. తిరిగి అద్భుతమైనటువంటి ధ్యాన జ్ఞానాన్ని, ధ్యాన ప్రచారంతో పాటు ధ్యాన జ్ఞానాన్ని ఇచ్చాడు. సార్ ఇచ్చినటువంటి ఆ జ్ఞానంతోనే, ఆ ధైర్యంతోనే మా యొక్క జీవితం ఈరోజు చక్కదిద్దుకొని మేము చాలా బాగా మా జీవితాన్ని, ఉద్యోగాన్ని, సంసారాన్ని అన్ని విధాలుగా సంసారంలో నిర్వహణటువంటి నాన్న ఆయన సార్ ఇచ్చినటువంటి దీంతో ఎంతో అద్భుతంగా చేసుకుంటున్నాం. మరి మా జిల్లాలో మొట్టమొదలు దామోదర్ రెడ్డి సార్ ప్రతి నెల మా దగ్గరికి వస్తుండే. ఈయనతో పాటు మొట్టమొదలు మాకు పరిచయం చేసినటువంటి నరేందర్ ముదేల్కర్ గారు రెండు సంవత్సరాలు మాకు వెన్నంటుండి రెండు సంవత్సరాల ధ్యాన ప్రచారంకు మాకు ధ్యానానికి మాకు ధైర్యానికి ఇచ్చి ఆ ప్రచారం మా జిల్లా మొత్తంలో మాకు ఎంతో హెల్ప్ చేశాడు. ఆ తర్వాత శ్రీనివాస్ సార్, సార్ వెంబడి దామోదర్ రెడ్డి గారు కూడా వచ్చేవారు. వారితో పాటు మా జిల్లాలో ఇప్పుడు శోభా మేడం అని తను కూడా ఒక మంచి మెడిటేటర్, సీనియర్ మాస్టర్, తనతో రెండు మాటలు వినాల్సిందిగా కోరుకున్నాం.
బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి నమస్సుమాంజలు. అట్లాగే అమ్మగా పత్రి మేడంకు నమస్తే. ఇక్కడున్న అందరి దేవుళ్ళకి నా యొక్క ఆత్మాభివందనాలు. నా పేరు శోభారాణి, మెదక్ నుంచి వచ్చాను. నేను నేను ఈ ధ్యానం తెలిసిన నుంచి నాకు బాగా ధ్యానం చేయడం వల్ల నా లోపల నుంచే నా ధ్యాన ఇది లక్ష్యం కూడా, నా జీవిత లక్ష్యం ధ్యాన ప్రచారం అనే తెలుసుకున్నాను. దాంతో మెదక్లో పిరమిడ్ కూడా నిర్మించుకొని ఇంటి మీద ఆ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా ధ్యాన మహాయాగానికి అన్నదానానికి ఒక లక్ష నలభై వేలు కలెక్షన్ చేసి తీసుకొచ్చాను. అలాగే ప్రతిదీ కూడా సార్ నోటి నుంచి వచ్చింది ఏదైనా సరే చేయాలనిపిస్తుంది. పిఎంసి ఛానల్ కూడా పద్నాలుగు లక్షల దాకా నేను షేర్స్ కట్టించాను. అలాగే ఇప్పుడు శక్తిస్థలికి కూడా నలుగురము ఒక్కొక్కరు నాలుగు లక్షలు చేశాను. అలా ప్రతి పని తండ్రి చెప్పిన పని ప్రతిదీ చేయాలనిపిస్తుంది నాకు. అలాగే ఇప్పుడు పిఎంసి దానికి నేను అంబాసిడర్గా చేరి కూడా ఈరోజు యాభై వేలు తెచ్చిచ్చాను. అలాగే ఇంకా కృషి చేయాలి, మండల్స్ అన్నీ తిరిగి చక్కగా అక్కడ కూడా మనము వచ్చే సంవత్సరానికి ధ్యాన మహాయాగానికి మండల్స్లో కూడా అంటే ఒక మెదక్లోనే కాకుండా ధ్యాన మహాయాగ అన్నదానానికి మండల్స్లో కూడా కలెక్షన్ చేయాలి తిరిగి అనుకుంటున్నాను. వీళ్ళైతే ఒక్కొక్కరే తిరిగి కలెక్షన్ చేశారు ఊర్లో, ఒక్క ఒక్కరే. ఈ వీళ్ళ వాళ్ళందరూ ఎంతో కృషి చేస్తున్నారు. అసలు నిజంగా వీళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక్కసారి వీళ్ళని మాట్లాడు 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 మీరు చేసిన పని చెప్పండి.
Thank you sir.
Sangameshwar గట్టిగా చప్పట్లు కొడదాం. ఉమ్మడి మెదక్ జిల్లా మాస్టర్స్. మరి ఆ ఉమ్మడి మెదక్లో మూడు జిల్లాలు కదా, ఇప్పుడు మూడు జిల్లాలు అయ్యాయి. సిద్దిపేట, సంగారెడ్డి. సంగారెడ్డికి సంగమేశ్వర్ గారు అన్నమాట. సంగారెడ్డికి సంగమేశ్వర్ గారు అధ్యక్షుడు. మరి ఆ సంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఏం జరుగుతుందో వారి మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం. మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకు నమస్కరించుకుంటూ, మా సంగారెడ్డి జిల్లాలో బాగానే కార్యక్రమాలు అవుతున్నాయి. పౌర్ణమి అమావాసాలు, ఈ ధ్యాన జ్యోతి కూడా మన సంగారెడ్డి జిల్లాలో ఈ డిసెంబర్ పది రోజు వచ్చి మొత్తం డి జిల్లా కవర్ చేసుకొని మెదక్ వెళ్ళిపోయింది. ఈ ధ్యానమా యాగం కూడా మేము కూడా బుక్స్ కలెక్షన్ చేసి రెండు వందల యాభై బుక్స్ మొత్తం మా జిల్లాలో మొత్తం మన భూపతిరాజు గారు సారు వచ్చి కంప్లీట్గా తిరిగి మేము కూడా కలెక్షన్ చేసి ఇక్కడ ఇస్తున్నాము ధ్యానమా యాగంకు. ఇంత పెద్ద మన ప్రపంచంలోనే ఇట్లా ధ్యానమా యాగం జరగడము ఏ సంస్థ కూడా లేదు. ఇంత పెద్ద ఎత్తున ఇంత డిసిప్లిన్గా అంత బాగా జరుగుతుంది.
భోజనాలు బాగున్నాయా?
భోజనాలు కూడా చాలా బాగున్నాయి. టిఫిన్స్, భోజనాలు ఏర్పాట్లు చాలా బాగున్నాయి.
ఏర్పాట్లు
మన సేవాదారుల నుంచి కూడా చాలా సేవ చేస్తారు, అంతా బాగుంది.
మీ జిల్లాలో ఏం కార్యక్రమాలు నడుస్తున్నాయి చెప్పు.
మా జిల్లాలో పౌర్ణమి అమావాసాలు, మళ్ళా శాకాహారాలు, సాంబశివ పిరమిడ్లో కూడా పౌర్ణమి అమావాసాలు, మళ్ళా ఇట్లా అమృతోత్సవాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సాంబశివ
బర్త్డేలు, అమృతోత్సవాలు చాలా బాగా అవుతుంది. మాకు సింగూర్ ప్రాజెక్ట్ దగ్గర, సంగారెడ్డి జిల్లా సింగూర్ ప్రాజెక్ట్ దగ్గర మూడు కిలోమీటర్ల లోపల ఉంటుంది. చాలా మంచి కార్యక్రమాలు అవుతున్నాయి. ఇంత పెద్దగా గొప్ప అప్పుడు మా గురూజీ కూడా ఒక పదిసార్లు అక్కడికి వచ్చి అక్కడ ఏర్పాట్లు అన్నీ చూసి అంతా అక్కడ మన సింగూర్ ప్రాజెక్ట్ దగ్గర ఉంది, మంచి ఏర్ప బాగా అవుతుంది. మనం అంతా సేవ చేసి ఇప్పుడు మనము ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు కోసం మనము అహిం అహింసా జగత్తు ఇట్లా మనము ఎప్పుడు తిరుగుతూ మనము ఈ గురూజీ చెప్పిన కళలను సాకారం చేయాలి. Thank you sir.
గట్టిగా చప్పట్లు కొడదాం సంగమేశ్వర్ గారికి. సంగారెడ్డి జిల్లా ఆ కమిటీ సభ్యులందరూ ఎనలేని కృషి చేస్తున్నారు. మరి ముఖ్యంగా రైతులచే రైతుల కార్యక్రమమే అక్కడ జరిగేది. సాంబశివ పిరమిడ్ నేను వెళ్ళాను ఓపెనింగ్కు. ఆ పేరు ఎక్కడ వినం మనం, శ్రీ సాంబశివ పిరమిడ్ ధ్యాన మందిరం. అదొక అద్భుతం. అది అది సింగూరు ప్రాజెక్టు దగ్గర చక్కటి పొలాల మధ్యన ఓన్లీ రైతులే అక్కడ అందరూ, దాన్ని నిర్మించిన వాళ్ళు వారే, ఆ అందులో కార్యక్రమం చేసేవాళ్ళు వాళ్ళే, పౌర్ణమి ధ్యానాలు చేసేవాళ్ళు వారే. మేము ఎవరింటికి వెళ్ళినా మంచి జొన్న రొట్టెలు వేడివేడిగా, ఆ ప్రాంతమంతా జొన్న రొట్టెలకు ఫేమస్. మంచి ఎక్కువ వర్షాధారిత పంటలే వాళ్ళు పండించేది. న్యాచురల్గా పంటలు పండిస్తూ మంచి వాతావరణంలో ఆ పరిసరాలు ఉంటాయి. ఎవరైనా అక్కడికి వెళ్ళిన వాళ్ళు శ్రీ సాంబశివ పిరమిడ్ ధ్యాన ఆశ్రమాన్ని విజిట్ చేయండి. ఒక నైట్ అక్కడ గడపండి. ఒక రెండు ఎకరాల్లో అది ఉంటుంది. So thank you very much. మరి సిద్దిపేటలో ఎవరు లేరా ఇంకా?
సిద్దిపేట నువ్వు మాట్లాడు. మన సిద్దిపేట ఈశ్వర గారు గట్టిగా చప్పట్లు కొడదాం అధ్యక్షుల వారికి. ఈ సందర్భంగా మరి సిద్దిపేట జిల్లాలో ఏం జరుగుతుందో, ఎక్కడెక్కడ ఏం కార్యక్రమాలు ఉన్నాయో నీ మాటల్లో చెప్పు. నీ గురించి కూడా రెండు మాటలు చెప్పు. ఎవరైనా అధ్యక్షులు ఫస్ట్ మీ గురించి రెండు మాటలు చెప్పాలా? మీరు ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నారు, మీ సాధన ఎలా జరుగుతుంది, ప్రచార కార్యక్రమం ఎలా ఉన్నాయి, వీటి గురించి కూడా వివరంగా ఒక నాలుగు మాటలు చెప్పండి.
నా పేరు ఈశ్వరయ్య, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిని, పిఎంసి ఇన్ఛార్జ్ అండ్ అంబాసిడర్ను. ముందుగా నాకు ఈ శేష జీవితాన్ని ఒక పూల బాటలు నడిపించిన మన అందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, ఇక్కడి ఇక్కడ జి- వివిధ జిల్లాల నుండి వచ్చిన ధ్యానమిత్రులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. మా సిద్దిపేటలో ధ్యాన సప్తాహాలు పెట్టుకుంటూ, తర్వాత గెట్ టుగెదరు గుడిలో, సాయిబాబా గుడిలో, పార్వతీ గు- పార్వతీదేవి గుడిలో గెట్ టుగెదరు భోజనాలు పెట్టి వారానికి రెండుసార్లు ధ్యాన ప్రచారము, ధ్యానం చేయిస్తున్నాము. మా భూపతిరాజు సార్ గారి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లాలో పిఎస్ఎస్ఎం చాలా బ్రహ్మాండంగా ముందుకు దూసుకుపోతున్నది. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పిఎస్ఎస్ఎం.
చెప్పు,
నేను ధ్యానంలోకి వచ్చి రెండు వేల ఇరవై రెండులో అంటే మూడు సంవత్సరాలు వచ్చే మూడు సంవత్సరాలు అయింది.
ఎందుకు వచ్చినావు, ఎలా వచ్చినావు?
నా నాకు మా మా సిద్దిపేటలో దత్తాత్రేయ పిరమిడ్ ఉండే, అక్కడికి ఒకరోజు అక్కడ గెట్ టుగెదర్ నడుస్తుంటే అక్కడికి వచ్చిన వస్తే ఏంటిదంటే అప్పుడు నాకు ధ్యానం అంటే ఏమి పరిచయం లేకుండే, ధ్యానం అన్న విషయమే తెలియకుండే. అక్కడ మా భూపతి సారు గారి ఆధ్వర్యంలో క్లాస్ నడుస్తుంది, అది విని నేను ధ్యానంలోకి వచ్చిన. మూడు సంవత్సరాలుగా ఇప్పుడు ధ్యా నన్ను భూపతి సార్ గారు సిద్దిపేట జిల్లా అధ్యక్షుని చేసిండు. మొత్తం నా జీవితం మొత్తము ఈ ధ్యాన ప్రచారము, ధ్యానం గురించి అంకితం చేసిన.
Thank you Eshwaraiah గారు. మరి ఈ సందర్భంగా కామేష్ గారు సీనియర్ మోస్ట్ మాస్టర్, ముఖ్యంగా ఈరోజు మనం ఈ క్యాంపస్లో డ్రింకింగ్ వాటర్ తాగుతున్నామంటేనే ఆయన కంప్లీట్ ఆ సెటప్ మొత్తం ఆయన గిఫ్ట్గా దీనికి పెట్టి ఫ్రీగా సర్వీస్ చేస్తాడు. ఆ మిషన్ మొత్తం ఫ్రీగా ఆయన ఈ ట్రస్ట్కి ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం వారికి.
ఈయన మెదక్ జిల్లా జనరల్ సెక్రటరీ.
నా పేరు కామేశ్వరరావు, మేము ఉండేది మెదక్లో. నేను రెండు వేల ఆరులో అమ్మ ద్వారా ధ్యానంలోకి వచ్చాను. నేను అప్పుడు ధ్యానం చేస్తున్నాము మెదక్లో. మెదక్లో కార్యక్రమాలు చేస్తుంటండి, ఏ సార్ ప్రోగ్రామ్ ఏదైనా ఏదైనా. రెండు వేల పదహారులో సార్ బర్త్డే బోధనకి వెళ్ళాం నవంబర్లో. అక్కడ నాకు సంకల్పం వచ్చింది, కడతాల్లో వాటర్ ప్లాంట్ పెడితే ఎట్లా బాగుంటుంది అని చెప్పి. అప్పుడే సార్ నడితే సార్ చేయరా బాగుంటుంది అని చెప్పి అన్నారు. రెండు వేల పదహారు నుంచి కంటిన్యూ నడుస్తుంది వాటర్ ప్లాంట్ ఇక్కడ. పన్నెండు రోజులు ఇక్కడే ఉండి సర్వీస్ చేస్తాను. నాకు ట్రస్ట్ వాళ్ళు మంచి అకామిడేషన్ ఇస్తారు. ఇక్కడే ఉంటే చాలా హ్యాపీగా ఉంటాను. నాకు అవకాశం ఇచ్చినందుకు ట్రస్ట్కు కానీ పిఎస్ఏ ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. భోజనాలు అయితే పెళ్లి భోజనాలే, పెళ్ళి పెళ్ళి కంటే ఎక్కువ ఉన్నాయి. ప్రతిరోజు టిఫిను, లంచ్, డిన్నరు చాలా బాగున్నాయి. ఏర్పాట్లు బాగున్నాయి. లోపల వెహికల్స్ కూడా మంచిగా పెట్టినారు, సిస్టమేటిక్ కార్లు అలో చేయకుండా కూడా మంచి మంచి ఏర్పాట్లు ఉన్నాయి. ఈ సారు విజయభాస్కర్ విజను, అమరుడి వీళ్ళందరి సహకారంతో చాలా బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. Thank you.
ఇక్కడికి వచ్చిన తర్వాత గత సంవత్సరాల కన్నా కూడా ఈసారి అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ ఇచ్చారు. మరి వృద్ధులకు, కాళ్ళనొప్పి ఉన్న వారికి, ఎవరికైనా నడ సరిగా నడవలేని వారికి కూడా అద్భుతమైనటువంటి ఇక్కడ ఈ మన ఏమంటారు ఆ వెహికల్స్ లోపల అరేంజ్ చేశారు. మంచి భోజనము, ఇది మరి బగ్గీలు, మరి మంచి భోజనము, వసతులు కూడా, అకామిడేషన్ ఎవ్రీథింగ్ is good. కాబట్టి మా జిల్లా ఆర్గనైజేషన్ నుంచి ప్రత్యేకంగా ఈ హైదరాబాద్ ట్రస్ట్ వారికి మరియు మన పత్రి తర్వాత పత్రిసార్ తర్వాత విజయ భాస్కర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా పిఎంసి ప్రతి విషయాన్ని కూడా ప్రతి క్షణ క్షణం అందరికీ అందుబాటులో ఎక్కడున్నా ప్రతి విషయం తెలుస్తుంది. నేను ఇక్కడికి వచ్చే ముందు లేట్ అయినా కూడా నేను ఇంట్లో కొన్ని ప్రోగ్రామ్స్ చూసుకొని వచ్చానంటే ఇది మన పిఎంసీ పత్రీస్ గారి గారి యొక్క పిఎస్ఎస్ఎం ఎంత ముఖ్యమో పిఎంసి కూడా అంతే. రెండు కళ్ళు, ఆ రెండు కళ్ళును మనం మూడో కన్నుగా తయారు కావాలి. కావాలంటే అందరం ధ్యానం చేసి ఆ రెండు కళ్ళ పైన మూడో కన్ను తెరుచుకున్న వారికి వరకు కూడా అందరం ధ్యానం చేసి ఎంతో మరి ఇక్కడికి వచ్చేటువంటి మహానుభావుల యొక్క ప్రసంగాలు, సత్సంగంలో ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని అందరం వెళ్తామని మరి ట్రస్ట్ వారికి, పిఎంసి వారికి, ముఖ్యంగా ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, విజయభాస్కర్ రెడ్డికి మా మెదక్ జిల్లా తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you masters. అదేవిధంగా ఓకే, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం. ఉమ్మడి మెదక్ జిల్లా వాళ్లకు చక్కగా మిత్రుల్ని సన్మానం సన్మానం చేసుకుందాం.
గట్టిగా చప్పాలు కొడదామండి. మెదక్ జిల్లా డిస్టిక్ మాస్టర్లకి గట్టిగా చప్పట్లు కొడదాం మనం. ఇక్కడ మనకు వాటర్ సప్లై చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మినరల్ వాటర్ అన్నీ వారు చేశారనేది దామోదర్ రెడ్డి గారి ద్వారా తెలుసుకున్నాం. రామారెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రిజీ ధ్యాన మహాయాగం కమిటీ సభ్యులందరూ ఎంత బాగా ఏర్పాటు చేశారో ఆ కమిటీలో ఉన్న మెదక్ మాస్టర్లకి గట్టిగా చప్పట్లు కొడదాం. నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా మాస్టర్లు సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత ఖమ్మం జిల్లా మాస్టర్ల యొక్క మెసేజ్ కూడా మనం తీసుకుందాం.
మెదక్ మాస్టర్లతో మెదక్ మెదక్ మాస్టర్లు ఉన్నారు, వారితో దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం మనం. Okay, thank you Medak masters, thank you. Rangareddy జిల్లా మాస్టర్లతో మాట్లాడదాం. రంగారెడ్డి జిల్లా మాస్టర్లందరినీ వేదికపైకి ఆహ్వానించుకుందాం గట్టిగా చప్పట్లతో.